గురుభ్యో నమః. గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంద్రేషమూర్జందుహానాథేనద్వాగస్మానుపసుష్టురైతు. శ్రీమహాసరస్వత్యై నమః. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. భారతీ కరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీతీర్థమాశ్రయే. విద్యావినయసంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. బ్రహ్మశ్రీముదిగొండవంశతిలకం శ్రీవత్సగోత్రోద్భవం శిష్యారాధితపాదపద్మయుగళం విజ్ఞానవారాన్నిధిం అద్వైతామృతపాననిత్యరసికం జ్ఞానస్వరూపం విభుం శ్రీమద్వేంకటరామశాస్త్రివిబుధం వందే సదా సద్గురుం. వందే సదా సద్గురుం. నమః సరసే నమః సరసస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై. సభాయై నమః. పవిత్రమైనటువంటి ఆకామావై పర్వం కార్తీక పూర్ణిమ, దానికి తోడు సోమవారం కూడా ఇవాళ కలిసి వచ్చింది. అట్లాంటి పవిత్రమైనటువంటి దివసంలో జగద్గురు పరంపరలోని శ్రీ విద్యారణ్య మునీంద్రుల యొక్క చరిత్రను నేటి నుండి ప్రారంభించి 4 రోజుల పాటు చెప్పుకునేటువంటి అదృష్టాన్ని కలిగించినటువంటి జగద్గురువులకు, వారి యొక్క ప్రతినిధులైనటువంటి హనుమత్ ప్రసాద్ గారికి కృతజ్ఞతలు, జగద్గురువులకు సాష్టాంగ వందనాలు చేస్తూ, శంకర చరిత్రని సంపూర్ణంగా మీరు విని ఉంటారు 10 రోజుల పాటు. అలానే సురేశ్వరాచార్యుల వారి యొక్క చరిత్రను కూడా సంపూర్ణంగా మహాపండితులైనటువంటి విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారి ద్వారా కూడా విన్నారు. ఇప్పుడు విద్యారణ్యుల యొక్క చరిత్రను గురించి మనం చెప్పుకోబోతూ ఉన్నాం. ఒక్క 5 నిమిషాలు వెనకటి చరిత్రను కూడా కొంచెం స్పృశించుకుందాం. ఇప్పటికి 1200 సంవత్సరాల క్రితము అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మవిద్యోపదేశై త్రాతుం లోకాన్ భవదవశిఖా తాప పాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినః మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్యరూప.
దక్షిణామూర్తి స్వరూపుడైనటువంటి ఆ పరశివమూర్తి చిన్ముద్రా ప్రదర్శన ద్వారానే మహర్షులందరికీ కూడా తత్వజ్ఞానాన్ని బోధిస్తూ మౌనవ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం అనేటువంటి మాటని సార్థకం చేస్తూ ఉన్నారట. అయితే భూలోకంలో ఉన్నటువంటి ప్రజలు ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతికములైనటువంటి తాపములతో సంసారము అనేటువంటి అడవిలో పరిభ్రమిస్తూ ఉన్నారు. వాళ్ళని తరింపజేయాలి. ఎందుకంటే మహాకరుణామూర్తి కనుక స్వామివారు నీలగ్రీవుడు ప్రజలకి ఆపద వచ్చిందంటే విషభక్షణం చేయటానికి కూడా సిద్ధపడినటువంటి మహాత్ముడు. అయితే ఇక్కడికి వచ్చేటప్పుడు ఆ మౌనవ్యాఖ్యతో చిన్ముద్రా ప్రదర్శన ద్వారా తత్వమును బోధించుట అనేది ఇక్కడ సాధ్యం కాదు. అందువల్ల ముక్త్వా మౌనం వట విటపినః మూలతో నిష్పతంతి, ఆ మౌనాన్ని వదిలివేసి ఆ వటవృక్షము దగ్గర నుంచి బయలుదేరి ఏకాఏకి కాలడి వచ్చేశారట. శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప, సాక్షాత్తు ఆ పరమాత్మే ఇక్కడ శంకరాచార్య రూపంగా అవతరించారు. దీనికి వేదములలోనూ ఉపనిషత్తుల్లోనూ అనేకములైనటువంటి ప్రమాణములు సాక్షాత్ పరమశివులే ఇలా అవతరించారు అని అనటానికి తార్కాణాలు మీరు గత 10 రోజులుగా శంకర చరిత్రను వినే ఉన్నారు. ఒక్కసారి గుర్తు చేశానంతే. అయితే స్వామివారి జీవితం మొత్తం 32 సంవత్సరాలు మాత్రమే. అష్టవర్షే చతుర్వేది ద్వాదశే సర్వశాస్త్రవిదు షోడశే కృతవాన్ భాష్యం ద్వాత్రింశే మృడత్యగాత్. 8 సంవత్సరాల వయస్సుకే ఆయనకి విద్యలు రావటం ఏమిటి కొత్తగా? ఆయనే విద్యాధినాథుడు కదా, కానీ గురువుల నుండి నేర్చుకున్నట్లుగా కనిపించాలి కదా. అందుకని 8 సంవత్సరాల వరకు వేదములను అభ్యసించినట్లు, 12 సంవత్సరాలకి సమస్త శాస్త్రాధ్యయనం కూడా పూర్తి చేసినట్లు, అక్కడ నుండి 16 సంవత్సరముల వరకు ప్రస్థానత్రయ భాష్య రచన, ఇతరములైనటువంటి ప్రకరణ గ్రంథ రచన, స్తోత్రాది రచన చేసినట్లు, తర్వాత తమ పాదముల ద్వారా చరాచర ప్రపంచమును పునీతమును చేయటానికి ముమ్మారుగా భారతదేశాన్ని పవిత్రీకరించారు జగద్గురువులు. అయితే 8 సంవత్సరాల కాలడిలో ఉండి తక్కిన 24 సంవత్సరాలలో సద్వాదశాబ్దం గురురత్నపీఠే స్థిత్వా నవద్యాం ఉపదిశ్య విద్యాం. 12 సంవత్సరాలు అంటే కాలడి వదిలిన తరువాత 24 సంవత్సరాలు జీవించినటువంటి భగవత్పాదులు యత్రాస్తే ఋష్యశృంగస్య మహర్షైరాశ్రమో మహాన్ కలావపి తతో అద్వైత మార్గ ఖ్యాతో భవిష్యతి అని చెప్పిన విధంగా పురాణాల్లో ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసి పరమ పవిత్రమై పరస్పర విరుద్ధ జంతువులకి కూడా ప్రేమను కలిగించేటువంటి ఆ మహత్తరమైనటువంటి స్థలమునందు ఆకర్షితులై శారదాంబను అక్కడే ప్రతిష్ఠించి 12 సంవత్సరములు అక్కడే నివసించారు స్వామివారు. దాన్ని పుచ్చుకొని ఆ క్షేత్ర ప్రాధాన్యం మనకు అర్థమవుతుంది. తక్కిన 12 సంవత్సరములు ఆసేతు సీతాచలము ముమ్మారు పర్యటించారు. అయితే వ్యాస ఆదేశానుసారము 4 ఆమ్నాయములకు సంబంధించినటువంటి 4 పీఠములను ఏర్పరిచారు స్వామివారు. ఋగ్వేదానికి సంబంధించి గోవర్ధన మఠాన్ని, అలానే యజుర్వేదానికి సంబంధించి దక్షిణ భాగంలో శృంగేరి యందు యజుర్వేద పీఠాన్ని, దక్షిణామ్నాయ పీఠాన్ని, పశ్చిమమున ద్వారకానగరంలో సామవేదీయమైనటువంటి ద్వారకాపీఠమును, ఉత్తరమున జ్యోతిర్మఠము, అక్కడ అథర్వణ వేద పీఠమును స్థాపించారు. తమ యొక్క ప్రధాన శిష్యుల్ని అక్కడనే ఏర్పరిచారు. హస్తామలక, సురేశ్వర, పద్మపాద, త్రోటకాచార్యులను. మొట్టమొదటి పీఠాధీశ్వరులైనటువంటి సురేశ్వరాచార్యుల వారు శృంగేరి పీఠానికి అధిపతులు. వారు ఉభయభారతి యొక్క భర్త పూర్వాశ్రమంలో. ఉభయభారతి అంటే శాపము వలన, దుర్వాసుని యొక్క శాపము వలన, దుర్వాస శాపతో భూమౌ జాతాం వాణీం విజిత్యతాం అని శంకర విజయంలో మనకి చెప్పబడి ఉంది. దుర్వాసుని యొక్క శాపము వలన భూలోకంలో ఉభయభారతిగా జనించినది. బ్రహ్మాంశతో సంభవించినటువంటి మండనమిశ్రుడు అనేటువంటి పేరుతో అథవా పృథ్వీధరుడు, విశ్వరూపుడు అనే నామాంతరములు కలిగినటువంటి ఆ మహానుభావుడు భగవత్పాదుల వారికి ప్రధాన శిష్యులై ముఖ్యమైనటువంటి తస్య యజురేవ శిరః అని చెప్పబడినటువంటి యజుర్వేద పీఠమైనటువంటి శృంగేరి పీఠానికి ప్రప్రథమమైనటువంటి ఆచార్యులుగా ఏర్పడ్డారు. వారు వార్తికకారులు. అలానే 4 సిద్ధులుంటే అద్వైత వేదాంతానికి సంబంధించి దాంట్లో బ్రహ్మసిద్ధి, నైష్కర్మ్య సిద్ధి 2 గ్రంథములను రచించారు. భగవత్పాదుల వారి శిష్యులైన తర్వాత తైత్తిరీయమునకు అలానే బృహదారణ్యమునకు వార్తికములు రాశారు. అలానే దక్షిణామూర్తి స్తోత్రానికి పంచీకరణమునకు కూడా వార్తికములు రాశారు. ఇది కరతల స్పర్శలాగా కొద్దిగా మనం చెప్పుకొని పరంపరగా ఆ జగద్గురుపీఠ చరిత్రని మనం చెప్పుకోబోతున్నాం కనుక ఆ మహాత్ముల యొక్క నామములను ఒక్కసారి స్మరించుకోవడం జరుగుతూ ఉన్నది. విద్యారణ్యుల వరకు జరిగినటువంటి చరిత్రని ఒక్కసారి చెప్పుకుందాం. శృంగేరి జగద్గురువుల యొక్క పీఠ చరిత్రలో ఉన్న విధమును అనుసరించి నేను చెప్తూ ఉన్నాను. క్రీస్తు శకము 692న సన్యసించినటువంటి భగవత్పాదుల వారు, 684న జనించినటువంటి భగవత్పాదాచార్యుల వారు 716న కేదారమునకు వెళ్ళి కైలాసమునకు వెళ్ళిపోయినారు. తర్వాత సురేశ్వరాచార్యుల వారు సన్యాసమును 701వ సంవత్సరంలో స్వీకరించి 773వ సంవత్సరం వరకు పీఠాధిపతులుగా ఉన్నారు. 72 సంవత్సరములు వారు శృంగేరి పీఠమునకు మొదటి అధిపతులుగా ఉన్నారు. తర్వాత నిత్యబోధ గణాచార్యుల వారు సన్యసించిన తరువాత 5 సంవత్సరములకు పీఠాధిపతులైనారు. 773లో పీఠాధిపతులై 848 75 సంవత్సరములు వారు కూడా పీఠాధిపతులుగా ఉన్నారు. అయితే వారి దగ్గర జ్ఞానఘనాచార్యుల వారు చాలా ముందుగానే 2 సంవత్సరాల ముందరగానే సన్యాసాన్ని స్వీకరించారు. 848లో క్రీస్తు శకం వారు పీఠాధిపత్యాన్ని వహించి 910 సంవత్సరంలో విదేహ కైవల్యాన్ని చెందారు. 62 సంవత్సరములు. జ్ఞానోత్తమ శివాచార్యుల వారు 5 సంవత్సరములు ముందరగానే సన్యసించి గురువుల వద్ద ఉండి గురువులు విదేహ కైవల్యాన్ని పొందిన తర్వాత 910వ సంవత్సరము నుండి 953 సంవత్సరముల వరకు 43 సంవత్సరములు వారు పీఠాధిపత్యాన్ని వహించారు. ఈ జ్ఞానోత్తమ శివాచార్యుల వారికి చిత్సుఖీయము అని చాలా కఠినమైనటువంటి గ్రంథం సూత్రభాష్యం మీద వ్యాఖ్యాన రూపంగా కనిపిస్తున్నది. ఆ చిత్సుఖాచార్యుల వారు వారి యొక్క శిష్యులు. తర్వాత ఆరవ పీఠాధిపతులైనటువంటి జ్ఞానగిరి ఆచార్యుల వారు 85 సంవత్సరములు వారు పీఠాధిపతిగా ఉన్నారు. 949 నుండి 1038 వరకు. తర్వాత సింహగిరి ఆచార్యుల వారు 1036 నుండి 1098 వరకు 60 సంవత్సరములు. తర్వాత ఈశ్వరతీర్థులు 1097 నుండి 1146 వరకు 48 సంవత్సరములు. నరసింహతీర్థులు 1146 నుండి 1278 వరకు 82 సంవత్సరములు.
ఇవి కేవలము పేర్లు మాత్రమే మనం చదువుకోవటం జరిగింది. ఇక్కడ నుండి చరిత్ర అనేది ప్రారంభమవుతుంది. విద్యాశంకర తీర్థులు 10వ పీఠాధిపతులు శంకర భగవత్పాదుల వారి నుండి 1228 నుండి 1333 వరకు 105 సంవత్సరములు వారు పీఠాధిపతిగా ఉన్నారు. వారి యొక్క చరిత్ర చాలా అత్యద్భుతంగా కనిపిస్తుంది. మనం ఇప్పుడే గురువందనం చేశాం, శ్రీమద్ విద్యాశంకర పాదపద్మారాధక అని. అయితే ఇక్కడ మతభేదాలు ఉన్నాయి. విద్యాశంకర పాదపద్మారాధక అంటే విద్యాశంకర పదము ఆదిశంకరాచార్యుల వారినే ఉద్దేశించింది అని కొందరు, కాదు ఈ విద్యాశంకరులను గూర్చే అని మరికొందరు అంటూ ఉంటారు. ఆ మహాత్ముల దగ్గర భారతీ krishna తీర్థులు ముందరగా సన్యసించారు. ఆ రోజుల్లో పీఠాధిపతులు అర్హుడైనటువంటి వ్యక్తులకు ఒకళ్ళకి ఇద్దరికీ కూడా సన్యాసాశ్రమాన్ని ఇవ్వటము అనేది సంభవిస్తూనే ఉండేది. మొదట్లో భారతీ krishna తీర్థులకు ఇచ్చారు. తర్వాత విద్యారణ్యస్వామి వారు వెళ్ళితే వారికి కూడా సన్యాసాన్ని ఇవ్వటం జరిగింది. కానీ చరిత్రలు ఎలా చెప్తున్నాయంటే వారిద్దరు సోదరులని, తమ్ముడే ముందర అక్కడ సన్యాసి అయినారు అని, తర్వాత అన్నగారైనటువంటి మాధవులు అక్కడికి వెళ్ళిన తర్వాత వీరికి కూడా సన్యాసం ఇవ్వటం జరిగింది అని చెప్తారు. ఆ చరిత్ర నెమ్మదిగా చెప్పుకుందాం. ఈ భారతీ విద్యాశంకర తీర్థులు మహాతపస్సులు. ఎంతటి తపస్సులంటే బాహ్య ప్రపంచాన్ని మరిచి ఉంటూ ఉంటారు. అలాంటి మహాత్ములు వారు. అయితే వారు చివరి దశలో పీఠాధిపతులుగా ఉంటూనే తమ యొక్క ఇద్దరి శిష్యుల యొక్క రూపము తమ యొక్క రూపము కనిపించేటట్లుగా ఒక విగ్రహాన్ని ఏర్పరిచి, ఇప్పుడు మనం శృంగేరికి సింబల్గా చెప్పుకునేటువంటి తుంగభద్రా నదీ తీరంలో ఉండేటువంటి గోపురముతో కూడుకున్నటువంటి శారదాంబ గుడికి దక్షిణ భాగంలో ఉండేటువంటి అతి విచిత్రమైనటువంటి శిల్పకళతో కూడుకున్నటువంటి ఆలయం ఏదైతే ఉన్నదో విద్యాశంకరాలయం, అది నిర్మాణం కాక పూర్వము జరిగిన చరిత్రని ఇప్పుడు నేను చెప్తూ ఉన్నాను. వారు లంబికాయోగాన్ని అనుసరించి 12 సంవత్సరములు మేము ఆ లంబికాయోగంలో ఉంటాము. తర్వాత ఇప్పుడు ఏ రూపము అయితే శిల్పంగా చేయబడ్డదో ఆ రూపంతోనే మేము భాషిస్తాం, అంతవరకు ఎవరు ఈ తలుపు తీయవద్దును అని శాసించారట. అయితే ఎవరు కొంత వ్యక్తావ్యక్తత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ తలుపు మధ్యలోనే ఆ శిష్యులు తీయటం జరిగింది. దానితో వారి యొక్క రూపంలో కొంత మార్పు వచ్చింది.
పెద్దలు మందలించారు. శిష్యులు విద్యారణ్య స్వామివారు, భారతీకృష్ణ తీర్థులు ఇద్దరు కూడా దుఃఖిస్తూ ఉండగా స్వప్నంలో సాక్షాత్కరించి మీరు దుఃఖించవలదు, దీని మీద శ్రీచక్రోద్ధార పురస్సరమైనటువంటి ఒక చక్కటి శిల్పాన్ని మీరు ఏర్పరచండి, అక్కడనే నా యొక్క విగ్రహమును ప్రతిష్ఠించండి అని ఆజ్ఞాపించారని, దాని ప్రకారమే వారు చేశారు అని. ఈ శిల్పకళ, విద్యారణ్యస్వామి వారి యొక్క శిల్పకళని గూర్చి రేపటి రోజున మనం చెప్పుకుందాం. అయితే ఆ స్వామివారి యొక్క ప్రాభవం ఈనాటికి కూడా అలానే ఉన్నది. విద్యాతీర్థుల యొక్క ప్రాభవము అని చెప్తారు. ఏమిటి అంటే అక్కడట రాత్రిపూట అంటే మీకు కొందరికి పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది, అభినవ విద్యాతీర్థ స్వామి వారు 1961లో ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారి చిత్రపటం కూడా అక్కడ కనిపిస్తూనే ఉన్నది. వారి గురువులు చంద్రశేఖర భారతీ స్వామి వారు, వారి గురువులు సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారు. వారు అనేక స్తోత్రాలు రాశారు. ఆ రాసిన వాటిల్లో ఈ స్వామివారి యొక్క గొప్పతనాన్ని గూర్చి వారు ఒక శ్లోకంలో వివరించారు. అక్కడ రాత్రిపూట దేవతలు కూడా వచ్చి వారిని గూర్చి పూజిస్తూ ఘంటానాదాన్ని చేస్తూ ఉండేవాళ్ళు. ఆ నాదాన్ని స్వయంగా మేము విన్నాము అని సచ్చిదానంద శివాభినవ నృసింహభారతీ స్వామి వారు స్తోత్రాన్ని ప్రత్యేకంగా వ్రాయటం జరిగింది. ఘంటానాద పురస్సరం ఇత్యాదిగా ఆ స్తోత్రం కనిపిస్తుంది. అంతటి మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటి వారు. అయితే అక్కడ ముందరగా తమ్ముడైనటువంటి విద్యారణ్యుల యొక్క తమ్ముడు అక్కడ ప్రవేశించారు అని, వారికి ముందర సన్యాసం ఇచ్చిన తరువాత విద్యారణ్యస్వామి వారు అక్కడికి వెళ్ళారు అని మన యొక్క పరంపర చెప్తూ ఉన్నది. అంటే జ్యేష్ఠులు తర్వాత సన్యాసం తీసుకోవటం జరిగింది, కనిష్ఠులు ముందరగా తీసుకోవటం జరిగింది కనుక సిద్ధి పొందిన తరువాత భారతీకృష్ణ తీర్థులు ముందరగా పీఠాధిపతులై, భారతీకృష్ణ తీర్థులు పీఠాధిపత్యాన్ని పూర్తి చేసుకున్న తర్వాత విద్యారణ్యమునీంద్రుడు అక్కడ పీఠాధిపతిగా ఉన్నారు అని, వారు కేవలము 6 సంవత్సరములు మాత్రమే పీఠాధిపతిగా ఉన్నారు అని మనకి ఈ విద్యారణ్య చరిత్రలో సంపూర్ణంగా తెలుస్తూ ఉన్నది.
విద్యారణ్య చరిత్రని మనం చెప్పుకుంటే ముందర ఇందాక నేను ఒక శ్లోకం ఇక్కడ కనిపించింది. ఘంటానాద పురస్సరం ప్రతిదినం రాత్రౌ సురాణాం గణైః భక్త్యా పూరితమానసైః సుమవరైః కర్పూర నీరాజనైః ధూపైర్ధూపచయైర్మనోహరతరైః సంపూజ్యమానం ముహుః విద్యాతీర్థ పదారవిందయుగళం వందే జగత్పావనం. సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి చరణులు వ్రాసినటువంటి స్తవములలో ప్రధానమైనటువంటి ఒక శ్లోకం ఇది. ప్రతిరోజు రాత్రిపూట ఆ స్థాయిలో వినదగినటువంటి వాళ్ళకి వినిపిస్తున్నది. ఆ ఘంటానాద పురస్సరమైనటువంటి దేవతలందరూ చేస్తూ ఉన్నటువంటి సపర్యకి సంబంధించినటువంటి ఆ స్తోత్ర పాఠములు, ఆ ఘంటానాదము అంతటి మహత్తరమైనటువంటి తపశ్శక్తి కలిగినటువంటి వారు. వారి యొక్క విద్యాతీర్థులు, విద్యారణ్యులు ఇక్కడ రకరకాలైనటువంటి పేర్లు వినిపిస్తాయండి. అసలు విద్యారణ్యస్వామి వారి యొక్క చరిత్రని మనం కనుక తీసుకుంటే విద్యారణ్యుల వారి యొక్క బిరుదావళిలో శ్రీమద్ రాజాధిరాజ రాజపరమేశ్వర వైదిక మార్గ ప్రవర్తక శ్రీ వీరబుక్కణ నరపాల తిలక వందిత చరణారవిందాహ. తక్కిన ఏ పీఠాధిపతులకు ఇలాంటి శక్తి సామర్థ్యాలు కనిపించవు. అందరూ దైవాంశ సంభూతులే. శంకరులు సంపూర్ణంగా చెప్పారు, అస్మత్పీఠే సమారూఢ పరివ్రాట్ ఉక్తలక్షణ అహమేవేతి విజ్ఞేయ అని. ఇక్కడ పీఠాధిపతులుగా కూర్చున్న వారే విధుశేఖర భారతీ స్వామివారు, భారతీర్థ స్వామివారు, అభినవ విద్యాతీర్థ స్వామివారు అని మీరు తావన్మాత్రంగా ఎప్పుడు అనుకోవద్దు. లక్షణ లక్షితులైనటువంటి ఆ పీఠాధిపతులు నన్నుగానే మీరు భావించండి, నా యొక్క స్వరూపులే వారందరూ అని. కానీ ఇక్కడ అనేకములైనటువంటి గొప్ప విషయములు ఉన్నవి విద్యారణ్య మునీంద్రుల విషయంలో. ఇదం బ్రాహ్మమిదం క్షాత్రం, వైదిక మార్గానికి భంగకరులైనటువంటి ఆ రోజుల్లో మహాదుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటి ముష్కరులు, వాళ్ళని జయించటానికి తగినటువంటి బలమును సంపూర్ణంగా సమకూర్చినటువంటి మహానుభావుడు ఆయన. విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి మహానుభావుడు. అదే మొట్టమొదట్లో స్వామివారికి ఉన్నటువంటి ఒక బిరుదు, రాజాధిరాజ రాజపరమేశ్వర వైదిక మార్గ ప్రవర్తక. ఏమిటి ఆ రాజుగారు వైదిక మార్గ ప్రవర్తకులు ఎట్లా అయినారు అని మనం సందేహించక్కర్లే. ఆ రాజుగారి యొక్క విజ్ఞప్తిని అనుసరించే విద్యారణ్య మునీంద్రుడు తమ యొక్క సోదరుని పక్కన కూర్చోబెట్టుకొని చతుర్వేద భాష్యములను రచించారు. అతఃపూర్వము ఋగ్వేద భాష్యాన్ని రచించిన వారు ఒక ఆయన ఉన్నారు. అలానే శుక్ల యజుర్వేదానికి కొద్దిగా భాష్యం రాసిన ఆయన ఒక ఆయన ఉన్నారు, ఇద్దరున్నారు. అంతేగాని సంపూర్ణంగా చతుర్వేద భాష్యములు రాయుట అనేది ఒక్క విద్యారణ్య మునీంద్రులకే సాధ్యమైంది, మరొకరికి సాధ్యం కాలే. దానికి ప్రేరకులై స్వామి భవిష్యత్తులో వ్యాఖ్యానం లేనిది వేదార్థమును గ్రహించుట అనేది సాధ్యమయ్యే విషయం కాదు కనుక తాము ఆ పనిలో పూనుకోవలసింది అని ఈ బుక్కణ భూపాలుడు ప్రార్థిస్తే అప్పుడు ఆ పని చేయటానికి స్వామివారు సిద్ధపడ్డారు. వారి చేత నిరంతరము ప్రార్థింపబడుతూ ఉన్నటువంటి వారు శ్రీ పరమగురుచర నళినయుగ చరవరవస్య సమాచారిత వైదిక లౌకిక పరమగురువుల యొక్క అనుగ్రహం వల్ల చాలా కాలము వారి యొక్క పారసేవ చేయుట వలన సంపాదింపబడినటువంటి తపశ్శక్తి ఏదైతే ఉన్నదో, వైదిక శక్తి ఎంతదో లౌకిక ప్రతిభ కూడా అంతది. మంత్రి తథా మాధవ అని చెప్తారు. అట్లాంటి వాడు సంపత్ సారస్వత సదుపయోగ పరికలిత త్రిజగద్రంగస్థలీ నృత్యం నిజకీర్తి నటి కర్ణకుండలీకృత రవిశశి మండలాహ. ఆహా, ఆ స్వామివారి యొక్క కీర్తి అనే ఆ కీర్తి అనే ఒక నటీమణి నృత్యం చేస్తూ ఉన్నదిట. అది ఎంతవరకు వ్యాపించిందిట? కీర్తి సత్యలోకం వరకు వ్యాపించిందిట. ఆ నటీమణి కూడా అంతవరకు వ్యాపించి ఉంటే ఆ నటీమణి యొక్క చెవలకి పెట్టుకున్నటువంటి రత్న కుండమల్లములుగా సూర్యచంద్రులు వెలుగుతూ ఉన్నారట. అలాంటి ఘనకీర్తి కలిగినటువంటి వారు వారు. కర్ణాటక సామ్రాజ్య ధౌరంధరీ మండితాహ పండితాఖండలాహ, కర్ణాటక సామ్రాజ్య ప్రతిష్టాపక అని కూడా ఒక బిరుదు. అతఃపూర్వము తురుష్కుల చేత ఆక్రమింపబడినటువంటి దేశమును స్వామివారే వాళ్ళనందరినీ కూడా పరాజితుల్ని చేయించి హరిహర బుక్కరాయుల ద్వారా ఈ రాజ్యాన్ని సుస్థిరంగా ప్రతిష్టాపితం చేశారు.
పండితాఖండలాహ, కేవలము ఈ ప్రతిభేన కాదు, మహాపండితులు, సర్వజ్ఞులు అని చెప్పబడినటువంటి మహాత్ములు ఆయన. నిఖిలామ్నాయ మండలీ వ్యాఖ్యా విఖ్యాత మాహాత్మ్య భూమాన, సమస్తములైనటువంటి వేదరాశికి వ్యాఖ్యానము చేసినటువంటి మహాత్ములై ఉన్నారు. అఖిల కళా గ్రంథ నిర్మాణ చాతురీ శోభితా, ఎన్ని రకాలైనటువంటి గ్రంథాలు రాశారు స్వామివారు అని అంటే మనం దాన్ని గురించి చెప్పుకుంటున్నప్పుడు చాలా విస్మయం కలుగుతుంది.